గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ. శివస్వామి ఒకానొక సందర్భంలో బ్రహ్మ విష్ణుదేవుల అహంకారాన్ని అణచడానికి ఆది అంతం తెలియని అద్భుతమైన అగ్ని రూపం దాల్చినట్లు, అది తదుపరి పర్వతంగా మారినట్లు ఒక పురాణ గాథ ఉంది. ఆ పర్వతమే అన్నామలై. అన్నామలై అనగా పెద్ద కొండ. దీనినే అరుణాచలం అంటారు. ఈ పర్వతము కృతయుగంలో అగ్నిపర్వతంగా, త్రేతాయుగంలో రత్న పర్వతంగా, ద్వాపరయుగంలో కనక పర్వతంగా, ఇప్పుడు కలియుగంలో మనకు అరుణ వర్ణంతో అరుణ వర్ణంతో అంటే ఎరుపు వర్ణంతో కూడిన పర్వతంగా దర్శనమిస్తున్నది. కైలాసము, మేరు పర్వతము, కుల పర్వతముల యందు ఎక్కడైనా నా దర్శనము లభించును. కానీ అరుణాచలం అంటే అది స్వయముగా నేనే కనుక ఈ పర్వత దర్శనం చేతనే చూచిన వారందరూ సర్వ పాపములను పోగొట్టుకొని నన్ను పొందురు పొందుదురు. వారు జ్ఞానమును పొంది తరించెదరు అనేది సత్యం. రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగులు లేక ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో ఉండే అరుణాచల పర్వతానికి చేసే ప్రదక్షిణకే గిరి ప్రదక్షిణ అని పేరు. ఈ అరుణాచల పర్వ పర్వతము హిమాలయ శిఖరాలు కంటే అతి పురాతనమైనదని భూగర్భ శాస్త్రవేత్తలు తేల్చారు. అలా కైలాసగిరి కంటే అరుణగిరియే సనాతనమైనదని, భౌగోళికంగా కూడా కైలాసం శివనివాసం, అరుణాచలం శివుడు. కైలాసం శివనివాసం, అరుణాచలం శివుడు. ఈ అరుణగిరి సాక్షాత్తు శివుడే. కదిలే శివుడు కదలని రూపమును పొంది కదలక మెదలక నిలిచి ఉన్నాడు. ఈ కొండలో ఒక వటవృక్షం క్రింద పరమశివుడు సిద్ధరూపుడై ఉన్నాడు. ఈ వటవృక్షం రమణులు దర్శించడం వీలు కాక మానవ నేత్రాలకు తగదని పరమశివుని ఇచ్చంగా గ్రహించి వెనుదిరిగి వచ్చారు. ఈ కొండపై ఎన్నో గుహలు, అడవులు, శిఖరాలు, ఆశ్రమాలు, ఎన్నో ఆశ్చర్యం పరిచే నీటి బుగ్గలు, ఈ ఎప్పటికీ ఎండనవి వటవృక్ష గుహ, మామిడి చెట్టు గుహ, నమశివాయ గుహ, విరూపాక్ష గుహ ప్రముఖమైనవి. గిరి లోపల ఒక ప్రపంచమే ఉంది. అది సమస్త భోగ వైభవాలకు నిలయం. జన్మ జన్మల పాపాలన్నీ ప్రదక్షిణ చే నశిస్తాయి.
హిమాలయం ఎంతో మంది ఋషులకు తపస్సులకు నిలయమని ప్రసిద్ధి పొందినది. అదేవిధంగా అంతకంటే ముందు నుండి ఉన్న అరుణాచలం కూడా ఋషులకు సిద్ధులకు ఆశ్రమ భూమి అని ప్రతీతి. గౌతమ మహర్షి, శ్రీ శేషాద్రి స్వామి, రమణ మహర్షి చరిత్ర కందని కాలంలో ఎంతోమంది మహర్షులు అరుణగిరి ప్రాంతంలో తపము గావించి ప్రదక్షిణ చేసినారు. కొండకు అష్టదిక్కులలోనూ అష్టలింగ మందిరాలు, వాటి ప్రక్కనే అష్టతీర్థాలు కలవు. ఈ లింగాలలో ఇంద్ర, అగ్ని, యమ, నిరుధ, వాయు, వరుణ, కుబేర, ఈశాన్య మున్నగు లింగాలు చేరి ఉన్నాయి. ప్రదక్షిణ మార్గంలో ఇంచుమించు వంద దేవాలయాలు, నాలుగు వందల శివలింగాలు, మూడు వందల అరవై తీర్థాలు ఉన్నాయి. కోటి అశ్వమేధ యాగములు, కోటి వాజపేయ యజ్ఞములు, అన్ని తీర్థముల స్నాన ఫలితము శోణాద్రీశ్వరుని ప్రదక్షిణ మాత్రముననే లభించును. ఎంతటి నికృష్ట జన్మగల వారికైనా అరుణగిరి ప్రదక్షిణము చేత సర్వశాస్త్ర పారంగత్వము లభించును. ఈ కొండ చుట్టూ నలభై ఎనిమిది కిలోమీటర్ల పరిధిలో నివసించే ప్రజలు ఎట్టి ప్రయత్నము లేకనే మోక్షం మోక్షము పొందగలరు. ఒక అడుగుతో భూలోకము, రెండో అడుగుతో అంతరిక్షము, మూడో అడుగుతో స్వర్గము లభించును. మొదటి అడుగుతో మానసిక పాపము, రెండో అడుగుతో వాక్కుతో చేసిన పాపము, మూడో అడుగుతో శారీరక పాపములన్నీ నశించును. అరుణాచలేశ్వరుడే స్వయంగా భూతగణ సహితంగా దీపోత్సవం తరువాత గిరి ప్రదక్షిణ చేస్తాడంటూ పురాణాలు చెప్తున్నాయి. అరుణాచలం స్వయంగా శివుని ప్రతిరూపం కావడంతో ఆలయం కంటే కొండకే భక్తులు అధిక ప్రాధాన్యం ఇస్తారు. కొండ చుట్టూ తిరిగితే స్వయంగా శివుడికి ప్రదక్షిణ చేసినట్టేనని నమ్ముతారు. అందులోనూ కార్తీక పౌర్ణమి నాడు పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ మహాపుణ్యప్రదమని అంటారు. గిరి ప్రదక్షిణ ప్రారంభించడానికి ముందు శుభ్రంగా స్నానం చేయాలి. పవిత్రమైన విభూతిని నొసట దిద్దుకోవాలి. ప్రదక్షిణలో బాటకు ఎడమవైపు నడవాలి. కుడి ప్రక్క సిద్ధులు, యోగులు, ఋషులు నిత్యము సూక్ష్మ రూపంలో ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ ముఖ్యంగా మనం ఎక్కడి నుండి మొదలు పెడితే అక్కడే ముగించవలెను. కర్పూరము, అగరవత్తులు, పుష్పాలు, బిల్వాలు, పూజ భస్మం, గంధం, కలకండ, కొబ్బరి వంటి అవసరమైన నైవేద్యాలు ఇష్టమున్న వారు దగ్గరుంచుకొని దారిలోని గుళ్ళలో సమర్పించుకోవచ్చు. ప్రదక్షిణ సమయంలో అష్టలింగాల్లోని ప్రతిలింగమును దర్శనము తరువాత మరియు మధ్య మధ్యలో సముత్తమ సమున్నతమైన అరుణాచల శిఖరాన్ని తల ఎత్తి దర్శించుతూ ప్రదక్షిణ కొనసాగించవలెను.
ఈనాడు భక్తులకు సుఖంగా గిరి ప్రదక్షిణ చేయడానికి అనువుగా దారంతా తారు రోడ్డు వేయబడి ఉన్నది. దారికి ఇరువైపులా నీడనిచ్చే పెద్ద పెద్ద చెట్లున్నాయి. రాత్రివేళ ప్రదక్షిణ చేసే భక్తుల కోసం దీపాలు రాత్రంతా వెలుగుతూ ఉంటాయి. అందుచే రాత్రిపూట ఏ వేళైనా నిర్భయంగా పిల్లా పాపలతో భక్తులు ప్రదక్షిణ చేయవచ్చును. రాత్రివేళ ప్రకాశవంతమైన దీపకాంతులతో వృక్షాల నడుమ ప్రదక్షిణ చేస్తూ గమనించినట్లయితే మనం అరుణా అరుణాచలం గంభీరమైన గుహలోకి పోతున్న అనుభూతి ఆనందాన్ని పొందగలము. దారి వెంబడి అస అలసట తీర్చుకునేందుకు మంటపాలు ఉన్నాయి. ఎండ ఎక్కువైతే ఇందులో ఉండవచ్చును. వర్షం వస్తే తలదాచుకొనవచ్చును. పండుగ సందర్భాల్లో యాత్రికులు ఉండడానికి ఇవన్నీ ఎంతో ఉపయోగపడతాయి. గిరి ప్రదక్షిణ మొత్తం దూరం పద్నాలుగు కిలోమీటర్లు. ఒకటి, శ్రీ అరుణాచలేశ్వర ఆలయము. అరుణాచలేశ్వర ఆలయం నుంచి కొంచెం దూరంలో ఉన్న మెయిన్ రోడ్డు కుడివైపుకు తిక్కి ప్రక్క కుడివైపు ప్రక్కకు తిరిగి తిన్నగా వెళితే చిట్ట చివర ఎడం వైపు ఇంద్రలింగం ఉంది. షాపుల మధ్యనున్న ఈ ఆలయం ఈ ఆలయ ద్వారం జాగ్రత్తగా కనుగొని దర్శించుకోవాలి. ఇది ఒక కిక్కిరిసిన కూడలి. తూర్పునకు అధిష్టానమైన ఇంద్రుడు ఇక్కడ శివలింగాన్ని ఏర్పాటు చేసి పూజించి తన భక్తిని చాటుకున్నాడు. ఇది ఇంద్రలింగం. రెండు, అగ్నిలింగం. ఆగ్నేయ దిశకు అధిపతి అయిన అగ్నిదేవుడు శివలింగాన్ని ఏర్పాటు చేసి అరుణాచలాన్ని పూజించారు. అగ్నిలింగం దర్శనం చేసుకుని కొంచెం ముందర కుడివైపున శేషాద్రి స్వామి ఆశ్రమం కలదు. తరువాత కొంచెం ముందర కుడి ప్రక్కగా శ్రీ రమణాశ్రమము రమణాశ్రమం దర్శించుకుని తూర్పు ముఖంగా ఒక విఘ్నేశ్వరుని గుడి ఉంది. విఘ్నేశ్వర గుడిని దర్శించుకుని కొంత ముందుకు వెళితే పాళీ తీర్థం ఉంది. కొంచెం దూరం ప్రదక్షిణ తర్వాత యమలింగం గుడి కనపడుతుంది. తర్వాత యమలింగం. దక్షిణాది పాలకుడైన యముడు శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసి అరుణాచలునిపై తనకున్న భక్తిని ప్రకటించుకున్నాడు. తరువాత నైరుతి లింగం. నైరుతి దిశకు అధిష్టానుడైన నిరుత్తి ఇక్కడ శివలింగం ఏర్పాటు చేసి పూజించి అరుణాచలునకు భక్తిని ప్రకటించుకున్నాడు. తర్వాత వరుణలింగం. పశ్చిమానికి పాలకుడైన వరుణుడు శివలింగాన్ని స్థాపించి పూజించి తన మొక్కును అరుణాచలానికి చెల్లించుకున్నాడు.
ఇక్కడి నుండి సాగి కుడివైపు తిరిగితే ఆది అన్నామలై గుడి వస్తుంది. ఈ గుడి పెద్ద గుడి కంటే, అంటే అరుణాచలేశ్వర స్వామి గుడి కంటే ముందే నిర్మించారు. బ్రహ్మదేవుడు ఈ లింగమును ప్రతిష్ఠించినాడు. ఈ క్షేత్రం పరమ పావన క్షేత్రం. తప్పక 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 దర్శించవలేను. ఇచ్చట ఆది అరుణాచలేశ్వరుని అపీత కూచాంబ అమ్మను సేవించుకొని తరువాత శ్రీ మాణిక్య వాచకుల గుడిని దర్శించుకొని వాయులింగంకు చేరుకోవచ్చు. తర్వాత వాయులింగం. వాయువ్య దిశకు అధిపతి అయిన వాయుదేవుడు ఇక్కడ శివలింగాన్ని ఏర్పాటు చేసి పూజించి అరుణాచలాన్ని మెప్పించి ఉన్నాడు. వాయులింగాన్ని దర్శించుకొని దర్శించుకున్న తరువాత అగస్త్య ఆశ్రమంను దర్శించుకోవచ్చు. తరువాత కుబేరలింగం. ఉత్తర దిశా పాలకుడైన కుబేరుడు స్థాపించి పూజించిన శివలింగము. కుబేరలింగం తరువాత పంచలింగాలు దర్శనమిస్తాయి. ఇంకొద్ది దూరంలో అరుణాచలుడు పంచముఖాలతో దర్శనమిస్తాడు. చిట్ట చివరిది ఈశాన్యలింగం. ఈశాన్యమునకు అధిపతి అయిన ఈశాన్యుడు లింగాన్ని ప్రతిష్ఠించి పూజించి అరుణాచలాన్ని మెప్పించి ఉన్నాడు. మన ప్రదక్షిణ ఇంతటితో పూర్తి అవుతుంది. ఏ సద్గురుమూర్తి దివ్యానుగ్రహంతో ఈ పవిత్ర కార్యాన్ని నెరవేర్చామో ఆ దయాసాగరునికి శరణాగతులమై ధన్యత చెందుతాము.